పొద్దుటే లేచి 4 గంటలకే కల్లాపి చల్లి చక్కగా రంగవల్లులు వేస్తూ ఉన్నాము. అయితే ఇక్కడ చూడండి, మొత్తం ముగ్గులన్నీ సంక్రాంతి ముగ్గు అంతా వేస్తున్నాను మా ఇంటి ముందు. మరి నేను ఏ విధంగా ముగ్గు వేశాను, ఎలా ఉంది కామెంట్ చేయండి. మంచి కామెంట్ పెడతారని అనుకుంటున్నాను. అయితే ఇలా ముగ్గు వేస్తున్నప్పుడు అలా అదే పనిగా కూర్చొని చూడాలి అంటే కూడా చాలా బోర్ కొడుతుంది కదా. అందుకనే సంక్రాంతి గురించి కొద్దిగా చిన్నగా కొన్ని మాటల్లో మీకు చెప్తాను. మామూలుగా సంక్రాంతి రోజు ఏం చేస్తారు, శుభ్రంగా ఊడ్చి కల్లాపు చల్లి వాకిళ్ళు అంటే అలాంటి కల్లాపితో ఉన్నటువంటి అందంగా తీర్చిదిద్దినటువంటి రంగవల్లులతో వాటి నడుమున గొబ్బిళ్ళు పెట్టి చాలా చక్కగా చేస్తారనమాట. ఇంకా హరిదాసులు వస్తారు, బుడబుక్కల వాళ్ళు వస్తారు, గంగిరెద్దు వాళ్ళు వస్తారు. ఇలా ఇంటి ముందుకు వచ్చినటువంటి చిన్న చిన్న కళాకారులందరికీ లేదనకుండా ధనము ధాన్యము ఇలాంటివన్నీ ఇస్తూ ఉంటారు అమ్మలక్కలు. అంతేకాకుండా ఎంతో సరదాగా ఆడుతూ పాడుతూ చేసినటువంటి పిండి వంటలు కూడా పక్కన అందరినీ పిలిచి పండక్కి పిలిచి బంధుమిత్రులతో చాలా స్వయంగా వెంట పెట్టుకొచ్చినటువంటి కూతురు అల్లుడు అందరు కలిసి చాలా చక్కగా సరదాగా గాలిపటాలు ఎగరేయడం, కోడి పందాలు, ఎడ్ల పందాలు, అబ్బా ఒక్కటేమిటి ఎంత బాగుంటుందో. సంక్రాంతి అంటేనే చాలు అందరిలో చిన్న నుంచి ఆబాల గోపాలం చాలా ఆనందిస్తుందన్నమాట. ఇక ఏ పండక్కైనా కానీ కడుపు నిండా తినడము, ఆ తర్వాత వినోదాలతో ఉల్లాసంగా ఉండటం మామూలే కదా. మరి సంక్రాంతి మాత్రం అందుకు చాలా భిన్నమైంది. కడుపు నిండా తినడమే కాదు, చేతి నిండా దానం చేయడం, నడుము వంచి పనిచేయడం, నోరారా హరినామస్మరణ చేయడం. ఇక అయితే కూతుళ్ళని అల్లుళ్ళను ఆహ్వానించి వారికి సమస్త భోగాలు సమకూర్చడం. ఇక కష్టజీవులు, కళాకారులు, ఇక చేతి వృత్తిదారులు, ఎంతమంది అని చెప్పాలి. తిండి గింజలు కొలవడము, ఆ పైన కోడి పందాలు, ఎడ్ల పందాలు, పతంగులు ఎగరవేయడము, ఇలా ఏడాదంతా కష్టపడ్డ గొడ్డు గోదను కూడా సమాదరించడం వంటి సంక్రాంతి పండుగకు ఇతర పండుగల కన్నా కానీ కాస్త వెరైటీగా విభిన్నంగా ఉందనే చెప్పచ్చు అన్నమాట. ధనుర్మాసం ప్రకృతి తలుపు తట్టడం ఆలస్యం, తూర్పు తెలతెలవారుతుండగానే ఇంటి ముందు అందంగా తీర్చిదిద్దినటువంటి రంగవల్లులు, ఆ వెంట తర్వాత హరిదాసుల సుతిమెత్తని స్వరం నుంచి వెలువడేటటువంటి కీర్తనలే కానీ, ఆ కీర్తనలకు తగ్గట్టుగా చిరతలతో తాళం వేస్తూ ఆ తాళానికి తగ్గట్టుగా చిద్విలాసాన్ని చిందిస్తూ ఉంటే ఆహా, వినడానికైనా చూడడానికైనా ఎంత మంగళకరంగా అనిపిస్తుంది.
హరిలో రంగ హరి అంటూ హరిదాసు ఆగిన ఇంటి ముంగిట ముచ్చట గొలుపుతూ నిలుచుంటుంది. ఇక మా లక్ష్మమ్మ నిండైన మనసుతో మా ప్రశాంత వదనంతో మోవిపైన చిరునవ్వులు కురిపిస్తూ వచ్చి హరిదాసు నెత్తిన ఉన్న అక్షయ పాత్రలో దోసెడు ధాన్యం కుమ్మరించిన ఆ ఇల్లాలిని సకల సంపదలతో తులతూగమని ఆశీర్వదించి మరో ఇంటికి వెళ్తుంది మహాలక్ష్మీదేవి. దానం చేసిన ఇంట అష్టైశ్వర్యాలు అక్షయమయ్యేలా వరమిస్తుందట సంక్రాంతి లక్ష్మి. అందుకే సంక్రాంతి పర్వదినం సందర్భంగా చేసేటటువంటి చిరుదానం కూడా అనంత పుణ్యఫలితాన్ని ఇస్తుంది అని శాస్త్రం చెబుతుందన్నమాట. స్వయం కృషితో పాటు భగవత్ కృప కూడా తోడు కావడం వల్ల కలిగిన సంపదను తిరిగి ఆ దేవుడికే సమర్పించడం ఇక్కడ మన సాంప్రదాయం. 3 రోజుల సంక్రాంతి నేర్పేది కూడా ఇదే. తమకున్న దానిని నలుగురితో పంచుకోవడమే పండుగ పరమార్థం అని కూడా చెప్తుందన్నమాట. ఇక అంతేకాకుండా కనికట్టు కళ అలాగా అంటే అది మాయా మర్మం లేదు, అంతా కలే, మొత్తం చూపులను ఆశ్చర్యంతో కట్టిపడేసేలాగా ఉంటుంది. ఇంకా అంతేకాకుండా సోది చెబుతానంటూ సోది వాళ్ళు వస్తూ ఉంటారు. కంచి కామాక్షి పలుకు మధుర మీనాక్షి పలుకు అంటూ సంక్రాంతి వేళ ప్రత్యేకమైనటువంటి ఆకర్షణగా నిలుస్తుంది ఎరుకల సోదమ్మ కూడా. అంతేకాకుండా వారి ముఖాల్లో మారేటటువంటి భావాలను బట్టి విలువలను అంటే వాటి యొక్క మనసులో అంటే ఇతరుల మనసుల్లో దాగి ఉన్నటువంటి మనోవ్యధను మాయం చేసేస్తూ ఉంటుందన్నమాట. బతుకును బంగారంలా పండించుకోవడానికి సాక్షాత్తు ఆ కంచి కామాక్షమ్మే ఆ మధుర మీనాక్షమ్మను ఎరుక చెప్పే సోదమ్మ రూపంలో సాక్షాత్కరించిందేమో అన్నట్లుగా చెప్తారు. ఇక ఆ తదుపరి నందీశ్వరుడితోటి వస్తారు ఇంటి ముంగిట. డూడు బసవన్న తోలుకొని గంగిరెద్దు దాసరి వచ్చేస్తాడు. పాత బట్టలు ఇస్తారేమో అన్న ఆశతో కావచ్చు, కానీ పండుగ సరదాని పదింతలు పెంచడంలో తన వంతు పాత్రను పోషిస్తాడు. వీణులు విందైనటువంటి డోలు సన్నాయి వాద్యాలతో అయ్యగారికి దండం పెట్టు, అమ్మగారికి దండం పెట్టు అంటూ బసవన్నను ఆడిస్తూ ఇంటిల్లి పాది పండుగ పూట నందీశ్వరుడి దర్శనం అనేది చేస్తూ ఉంటారనమాట. సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపమే. పూర్వం గజాసురుడి పొట్టలో ఉన్నటువంటి పరమేశ్వరుణ్ణి వెలుపలికి రప్పించడానికి శ్రీ మహావిష్ణువు వేషం మార్చి గంగిరెద్దుల మేళాలను కాళ్లకు గజ్జెలు మోతలు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి కాలి అందల మోతను తలపిస్తుందట. ఇక కైలాసం ముందున్న కైలాసాన్ని కళ్ళ ముందుకు సాక్షాత్కరింపజేస్తుందన్నమాట. ఇక డమరుక నాదాలు అంబ పలుకు జగదంబ పలుకు అంటూ గొంతెత్తే బుడబుక్కల కళాకారుల శకున శాస్త్రంలో సాటిలేని మేటి. తొలికోడి కోసింది మొదలుకొని నింగిలోని సూర్యకిరణాలు చురుక్కు మనిపించేంత వరకు అతను పలికిందల్లా బంగారమే. అతని చేతి డమరుకము ధ్వని చెవిన పడిన వారంతా సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు కొలువుండే కైలాసాన్ని కళ్ళ ముందు సాక్షాత్కరింపజేసుకుంటారు. ఒక్కటేమిటి, సంక్రాంతి వేళ పల్లెల్లో ఉన్నటువంటి అన్నీ అంటే అక్కడ కనిపించే వినిపించే కళాస్వరూపాలన్నీ పుష్యలక్ష్మి అనుగ్రహాలే అనుకోండి. ఎందుకంటే పుష్యమాసం కదా. ఇన్ని సంబరాలు స్వాగతం పలుకుతూ ఉంటే పుష్యమాసంలో పౌష్యలక్ష్మి ప్రతి ఇల్లు తన పుట్టిల్లే అని భావించి కదిలి వస్తుంది. కవులు అభివర్ణిస్తున్నారు. సంక్రాంతి అంటే చేరడం అని అర్థం. ఈ పండుగ నాటికి పొలాల్లోంచి ధాన్యలక్ష్మి ఇండ్లకు చేరుతుందట. అందుకనే పట్టణవాసులంతా పల్లెకు చేరుకుంటారు. ఇలాతలం నుంచి రువ్వున ఎగిరే గాలిపటాలు గగనతలంలోకి దూసుకెళ్తాయి. ఇక భోగి పండ్ల అభిషేకం కోసం పిల్లలంతా వాడుకట్టలో ఇండ్లలోకి చేరిపోతారు. నోముల వాయినాలు ఇచ్చిపుచ్చుకుంటారు. ముత్తైదువులు కలవిడిగా ఒక్కో ఇంటికి చేరిపోతూ ఉంటారు. ఎన్ని చేరికలకు కారణము ఆయన నెలకు ఒక రాశి మారుతూనే ఉంటాడు. మకర రాశిలోకి, ధనస్సులో నుంచి మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశిస్తాడు అన్నమాట. ఇదే ఇందుకు ప్రత్యేకంగా ద్వాదశాదిత్యుడైనటువంటి దివాకరుడి దివ్యయాత్రలో ప్రధాన ఘట్టాలు 4 ఉంటాయన్నమాట. అవి కర్మేశ, కర్కాటక, తుల, మకర సంక్రమణాలు. మార్తాండు ఈ మజిలీలు చేరగానే వాతావరణంలో మార్పులు స్పష్టంగా గోచరిస్తూ ఉంటాయి. అందులో మనకు సంక్రమణం మరింత మనోహరంగా ఉంటుంది. జొన్నలు, సజ్జలు, కొర్రలు తదితర మెట్ట పంటలంతా దట్టంగా పండి దిట్టంగా దిగుబడులు కురిపించే కాలం ఇది. వరి కోతలు పూర్తయ్యే ముచ్చట తెలిసిందే కదా. పాడి గేదెలు దండిగా పాలను వర్షించే కాలం. లేగదూడలతో పశు సంపద పెరిగే సమయం ఇది. ప్రకృతి పరంగా ఇన్ని విశేషాలున్న ఈ కాలము ఆధ్యాత్మికంగా మరెన్నో ప్రత్యేకతలను సంతరించుకుంటుంది. ఇక ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే సర్వసాధనలో దేహ సాధన ముఖ్యమని సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవికి ఉపదేశించాడట. అయితే ఆరోగ్యాన్ని భద్రంగా కాపాడుకుంటేనే కదా ఏ పనైనా మనం చేయగలుగుతాము. అదేవిధంగా సంక్రాంతి సందర్భంగా చేసేటటువంటి పిండి వంటలన్నీ ఆరోగ్య సాధనకు అక్కరకు వచ్చేటటువంటి చకిలాలు, అరిసెలు, నువ్వుల లడ్డూలు, ఇలా చేసే ప్రతి పదార్థము నువ్వులు, బెల్లం ప్రాధాన్యం కూడుకున్నవే. మరి చలికాలంలో శరీరానికి అవసరమైనటువంటి వేడిని అందించడంతో పాటు కీళ్ళకు సత్తువను కూడా ఇస్తాయి. ఇక సజ్జలు పండే ప్రాంతంలో నువ్వులు చల్లుకొని సజ్జ రొట్టెలు చేసుకునే ఆచారం కూడా ఉంది. ఇక ఉత్తర భారతదేశంలో గొంగళ్ళు దానం చేసేటటువంటి సాంప్రదాయం కూడా మనకి కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా దానం ఇచ్చినటువంటి వారికి భగవంతుడి అనుగ్రహం లభిస్తుందని నమ్ముతూ ఉంటారు. అయితే సంక్రాంతి పర్వం సందర్భంగా శనైశ్వరుడి అనుగ్రహం కోరుతూ నువ్వులు దానం చేయాలని సూచించారు పెద్దలు. నువ్వులు కొనలేని బీదసాదలకు ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని అందించాలనే లక్ష్యంతో ఈ నియమాన్ని ఏర్పాటు చేశారు పెద్దలు. ఈ విధంగా సంక్రాంతి పండుగ వ్యక్తిగత ఆరోగ్యాన్ని ప్రసాదించడమే కాకుండా సామాజిక బాధ్యతను కూడా గుర్తు చేస్తుంది. సంక్రాంతి సందడికి తలలూపుతూ తొలుతగా స్వాగతం పలికేది పతంగులే. ఈ పండుగకు 10 రోజుల ముందు నుంచి రంగురంగుల గాలిపటాలు నింగిలో గిరికీలు కొడుతూ గాలివాటానికి తగ్గట్టుగా తలలు వంచి వందనాలు చేస్తూ సయ్యాటలాడతాయి చూడండి, ఎంత బాగుంటుందో. ఏడాదిలో ఎప్పుడూ లేని విధంగా పతంగులు ఇప్పుడు ఎగరవేయడం దేనికి? ఈ ప్రశ్న వెనుక ఆరోగ్యం మాత్రమే అంటే సమాధానంగా కనిపిస్తుంది మనకి. ఈ కాలంలో సూర్యరశ్మి అధికంగా అవసరం అవుతుంది కాబట్టి ముఖ్యంగా ఎదిగే పిల్లలకు. అందుకే కాబోలు పెద్దలు పతంగుల సంప్రదాయానికి తెరలేపారు. గాలిపటాల జోరులో పతంగులతో పేచీ పెడుతూ పిల్లలంతా ఆరు బయట అలసిపోతున్నా పట్టించుకోకుండా వినోదిస్తూ ఉంటారు. ఈ క్రమంలో శరీరానికి కావాల్సినంత డి విటమిన్ లభిస్తుంది చూసారా. అంతేకాదు, నింగిలోకి అలా చూస్తూ ఉండటం వల్ల కంటి చూపు కూడా మెరుగవుతుంది. ఏదైనా సాధించాలనే పట్టుదల కూడా వారిలో పెరుగుతుంది. ఇదంతా అంటే గాలిపటాలు ఎగరవేసే దానిలో ఉన్నటువంటి రహస్యం అన్నమాట ఇది. ఇక తర్వాత భోగి, పిల్లల వైభోగం. ఇక అంతా ఇంతా చెప్పాల్సిన అవసరం లేదు. సంక్రాంతికి ముందు రోజు భోగితో భోగభాగ్యాలతో తన జీవితంలోకి ఆహ్వానిస్తారు. గోదాదేవి రంగనాథుణ్ణి చేపట్టినటువంటి రోజు ఇదే. ఈరోజు చిన్నపిల్లలకు భోగి పండ్లు పోసేటటువంటి సాంప్రదాయం ఉంది. రేగు పండ్లను తల మీద పోయటం వలన పిల్లల మీద ఉన్నటువంటి చెడు దృష్టి తొలగిపోయి నారాయణుడి అనుగ్రహం కలుగుతుంది అని చెప్పేసి బ్రహ్మరథ అంటే భావిస్తారనమాట. తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగి పండ్లను పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుంది అని చెప్పి అప్పటి నమ్మకం అన్నమాట. రేగుపండ్లు, చెరుకు గడలు, బంతిపూలు రెక్కలు, నాణేలను భోగి పండ్లుగా వాడతారు. రేగుపండ్లకు బదరీ ఫలాలు అని పేరు కూడా ఉండేది. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు బదరికావనంలో తపస్సు చేస్తూ ఉండగా వారికి తలల మీదుగా దేవతలు బదరీ ఫలాలను కురిపించారట. ఆనాటి సంఘటనకు గుర్తుగా ఈ భోగి పండ్లను పోసే సాంప్రదాయం ఏర్పడింది అని కూడా చెప్తూ ఉంటారు. ఎరుపు రంగులో ఉండేటటువంటి రేగు పండ్లను సూర్యుడికి ప్రతీకగా భావిస్తారు. అలా ఆదిత్యుడి ఆశీస్సులు పిల్లలకు లభిస్తాయని భోగి పండ్లు కూడా పోస్తారు. పండుగలో పరమార్థం అంటే ఏంది అని అంటే, ఇక అసలు సంక్రాంతి పండుగ అనగానే ఇంటి ముందు రంగవల్లులు తీర్చిదిద్దడం, భోగి మంటలు వేయడం, పిల్లలకు భోగి పండ్లు పోయడం, పిండి వంటలు చేసుకోవడం, బంధుమిత్రులతో కలిసి సరదాగా గాలిపటాలు ఎగరవేయడం అని అనుకుంటూ ఉంటుంది ఈ నేటి తరం. కానీ నిజానికి ఇవన్నీ సంక్రాంతి సంబరాల్లోని భాగాలే. కానీ ఎందుకు చేయాలి ఇవన్నీ అని ప్రశ్నించుకున్నప్పుడే ఆ పండగలోని పరమార్థము అర్థమవుతూ ఉంటుందన్నమాట. గంగిరెద్దులు, హరిదాసులు, బుడబుక్కల వాళ్ళు, ఇలా ఒక్కటేమిటి బొమ్మల కొలువు తీర్చిదిద్దడం, కోడి పందాలు ఆడడం, ఈ పండుగ పేరు చెప్పగానే ఎలా గుర్తుకొస్తాయో. సంక్రాంతి అంటే నిర్యాణం, మోక్షం అని కూడా అర్థం కావాలి. పరమేశ్వరుడితో ఎలా మమేకం కావాలో తెలియాలి. సూర్యుడు ఈ పర్వదినాన ధనుర్రాశిలో నుంచి మకర రాశిలోకి మారుతూ ఉండడం వల్ల ఈరోజు మకర సంక్రాంతి అనడం పరిపాటి అయింది. నిజానికి సంక్రాంతి పండుగ రైతుల పండుగ, పెద్ద పండుగ, పెద్దల పండగ, ఆడపడుచుల అల్లుళ్ళ పండగ, కళాకారుల పండగ, చేతి వృత్తులు వారి పండగ, ఆఖరకు పశువులు కూడా పండగే. అయితే ఈ భోగి పండుగ ఏం చెబుతుందంటే, భోగి రోజున తెల్లవారుజామునే లేచి ఇంట్లోని పాత వస్తువులన్నింటినీ భోగి మంటల్లోకి వేసి కాల్చేస్తూ ఉంటారు. అంటే గతం తాలూకు జ్ఞాపకాలు, ఆలోచనలు, అలాగే అశాశ్వతమైనటువంటి ఆస్తి వస్తువులు, పాతబడి ఇంకా పాడైపోయినటువంటి పరికరాలు, పనిముట్లపైన వ్యామోహం వదిలేయనంత వరకు ఆనందంగా ఉండలేమని, గతం నుంచి బయటపడి వర్తమానంలోకి ఉండడమే పండుగ అని చెబుతుంది ఈ భోగి. అయితే రైతులు సంవత్సరం పొడవునా వ్యవసాయ పనులు చేయగా వచ్చిన చెత్త చెదారాన్నంతా భోగినాడు ఉదయాన్నే మంటలు వేసుకుంటారు. ఇండ్లలో ఉన్నటువంటి పాత్రలు, పాత కలువ, కలప కానీ లేదా పనికిరాని వస్తువులన్నింటినీ మంటలో వేయడాన్ని వరుణయాగంగా పిలుస్తూ ఉంటారన్నమాట. ఎందుకంటే వరుణదేవుని కరుణా కటాక్షాలతో అన్నదాతల ముంగిళ్ళలోకి ధాన్యం రావడం, ఆనందంతో ఉండటం, తరువాతి సంవత్సరం కూడా ఎలాంటి సమస్యలు లేకుండా వ్యవసాయానికి వరుణుడు అనుగ్రహించాలనే దృక్పథంతోనే ఈ మంటలు వేయడంలోని ఉద్దేశం. మేఘాలకు అధిపతి అయినటువంటి వరుణదేవుడిని ఇక గ్రామీణులు భోగి మంటల రూపంలో చేసేటటువంటి ఈ వరుణయాగం ద్వారా ప్రార్థిస్తారన్నమాట. ఇక ఈ పండుగ చలికాలంలో వస్తుంది కాబట్టి బియ్యం, బెల్లంతో పాలు, నువ్వులు, మినుములతో వండినటువంటి పిండి వంటలు తీసుకోవటం వల్ల శరీరంలో ఉష్ణం పెరిగి నిరాశ వంటివి, నిస్పృహ వంటి లక్షణాలు పోయి ఉత్సాహంగా ఉండడానికి దోహదం చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఈ సంక్రాంతిలో దానాలు, తర్పణాలు చేస్తూ ఉంటారు. ఇక కనుమ, ముక్కనుమ అని కూడా అంటారు. సంక్రాంతి మరుసటి రోజున కనుమ, ఇది పశువుల పండుగ. వ్యవసాయంలో మనుషులతో అంటే మనతో పాటు శ్రమించినటువంటి ఎడ్లను, పాడికి ఆధారమైనటువంటి గోవులను ఈ సందర్భంగా ప్రత్యేకంగా అలంకరించి పూజిస్తారు. అంతేకాకుండా సేద్యానికి ఉపయోగించేటటువంటి పరికరాలను కూడా శుభ్రం చేసి పసుపు కుంకుమలతో అలంకరిస్తారు. ఇక గురుగులు, కుంకుమ భరణలు ఇవన్నీ సంక్రాంతి పండుగలో ముత్తైదువులు నోముగా ఆచరిస్తూ ఉంటారు. తెలంగాణ ప్రాంతంలో సంక్రాంతికి ముందు పక్షం రోజులు పీడదినాలుగా భావిస్తారు. వృద్ధులు, రోగపీడితులు ఈ కాలంలో మరణించే ప్రమాదం ఉంటుందని ఆందోళన చెందుతూ ఉంటారు. దీనికి పరిహారంగా సంక్రాంతి పూట వ్రతం చేస్తారు, అమ్మవారిని ఆరాధిస్తాడు. ఒకప్పుడు మట్టి గురుగులతో నోములో ఉంచి గురిగతో పాటు పసుపు, కుంకుమ అవన్నీ వేసి ఇప్పుడు ఉంచేవారు. ఇప్పుడు గురుగుల స్థానంలో భరణలు, ఇతర అలంకరణ వస్తువులు వాయనంగా ఇస్తున్నారు. ఇదండి సంక్రాంతి పండుగ విశేషాలు.